సంబంధించి కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. అమరావతిలో పనులైతే షురు అయినాయి. సో 200 పొక్లేన్లతో జంగిల్ క్లియర్ పిచ్చి మొక్కల తొలగింపు, రహదారుల మరమ్మత్తు పనులు షురు, ఆగిన నిర్మాణాలు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో సిఎస్ నీరబ్ కుమార్ సుడిగాలి పర్యటన అంటూ కూడా చూడొచ్చు. రాజధాని ఏదైతే ప్రాంతం ఉందో రాజధాని ప్రాంతంలో పక్కన పడేసిన ఇనుప సామాగ్రిని పరిశీలిస్తున్న సిఎస్ నీరబ్ కుమార్ అంటూ కూడా చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి మరొకసారి పూర్తి స్థాయిగా ఏంది అంటే పనులు చకచకా కూడా కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో నిన్న ఒకే రన్వేపై 2 ఫ్లైట్లు, ఒకటి ల్యాండింగ్ మరొకటి టేకాఫ్. ముంబై ఎయిర్పోర్ట్లో తప్పిన ప్రమాదం, 2 విమానాల మధ్య కేవలం 100 మీటర్ల దూరమే అంటూ కూడా చూడొచ్చు. విచారణకు ఆదేశించిన DGCA అంటూ కూడా చూడొచ్చు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. రన్వేపై 2 ఫ్లైట్లు అంటే ఈ ఫ్లైట్ ఒకటి టేకప్ అవుతున్నది, ఒకటి పూర్తి స్థాయిలో ల్యాండింగ్ అయ్యే సమయంలో కేవలం 100 మీటర్ల దూరానికి సంబంధించి ఉన్నది అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక మొత్తానికి మోదీకి సంబంధించి 3.0 మూడోసారి ప్రధానిగా కూడా తన ప్రమాణ స్వీకారం అయితే చేసిన పరిస్థితి అయితే చూస్తుంది. దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక ఓట్ల డైవర్షన్తో target miss, machine 15, BRS vote bank BJ.